అన్షన్హాంగ్ చర్చికొచ్చి కొంతకాలానికి ఆవిడ భర్తను వదిలేశారు. ఆవిడ భర్తను ఎందుకు వదిలేశారో, ఆవిడని అన్షన్హాంగ్ స్పిరిచువల్ వైఫ్గా ఎందుకు చెప్పుకున్నాడో ఆలోచించు. అన్షన్హాంగ్ పరలోకపు తల్లిని కాకుండా వేరొకరిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడంటో? కావాలనే చేసుకున్నాడా, లేదా కన్ఫ్యూజే చేసుకుని స్పిరిచువల్ వైఫ్ అని కవర్ చేశాడా?
తెలీదు సార్, మా బైబిల్ స్టడీలో ఇవేం చెప్పలేదు.
సర్లే, మీ బైబిల్ స్టడీలో ఏం చెప్పారేంటి?
బైబిల్లో దాగి ఉన్న పరలోకపు తల్లి కోసం సార్.
అబ్బో, ఎక్కడ దాగుందేంటి?
ఆదికాండం 2వ అధ్యాయంలో దేవుడు మన పోలికలో మన స్వరూపంలో నరులను చేద్దామన్నాడు. అక్కడ మనము అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అని చాలామంది అంటారు. అది చాలా తప్పు సార్. అలా అయితే తండ్రి పోలికలో ఒకరిని, కుమారుని పోలికలో ఒకరిని, పరిశుద్ధాత్మ పోలికలో ఒకరిని, ఇలా ముగ్గురిని చేయాలి కదా. లాజిక్ క్యాచ్ చేశారా?
ట్రై చేస్తున్నాను.
<laughs> నిజానికి అక్కడ ఉన్నది ముగ్గురు కాదు సార్, ఇద్దరు. దేవుడు, దేవుని భార్య. దేవుని పోలికలో ఆదాము, దేవుని భార్య పోలికలో హవ్వ సృజించబడ్డారు. అద్భుతమైన మర్మం కదా.
నిజమే, అందుకే నాకు అర్థం కాలేదు.
నాకు తెలిసి.